అదే నిన్నటి ఆవేదన మూడో రోజు, ఈరోజు మూడో రోజు కూడా వీళ్ళు పకడ్బందీ లాగానే కూకున్నారు. మనం గమనిస్తున్నాం. మహిళా కానిస్టేబుల్ మగ మధ్యలో కూడా ఉన్నారు చూడండి. చూడండి. చూడండి, గళం అనేది వీళ్ళ అరిసి అరిసి ఎండిపోతున్నది మనం గమనిస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇక్కడ వాటర్ బాటిల్, వాటర్ పోచు కూడా లేవు వీళ్ళని తాగడానికి. ఈ పరిస్థితి ఉన్నది మనం చూస్తున్నాం. రాజకీయ నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, కానీ ఇక్కడ నీళ్ళది కూడా అరేంజ్మెంట్ చేయలే. దీన్ని బట్టి అర్థమవుతుంది పరిస్థితి ఏ విధంగా ఉన్నదో. అరిసి అరిసి వీళ్ళ గొంతులు చూడండి, ఈ రోజు కూడా అదే పబ్లిక్. 3 రోజుల నుండి నాన్ స్టాప్ ఎండలోనే ఉన్నారు అక్క చెల్లెళ్ళు. ఎటువంటి సమాధానం లేకపోవడం వలన రోడ్ అయితే క్లోజ్ అయింది. ఆ రోడ్ కూడా క్లోజ్. ఇటు పక్కన కూడా రోడ్ కూడా, ఇటువైపు కూడా ఓ చెట్టుని దృష్టిలో ఉంచుకొని వీళ్ళు కూకున్నారు. మనం చూస్తున్నాం కదా, చూడండి. ఈ రోడ్ కూడా ప్రస్తుతానికి అయితే ఈ రోడ్ కూడా క్లోజ్ ఉన్నది. చూడండి, బ్యారెక్లు పెట్టేసినారు ఆడ. చూడండి, ఏ విధంగా వీళ్ళు ఎండలో కూకున్నారో. తమ తమ బ్యాగులను ఈ విధంగా ఇక్కడ పెట్టేసినారు. దానికి తోడుగా ఈ యొక్క చెట్టు సహాయం కూడా చూడండి. చెట్టుకు కూడా అన్ని బ్యాగులు పెట్టేసినారు వీళ్ళు. తమ బ్యాగులు పెట్టేసి ధర్నాలో పాల్గొంటున్నారు. చూడండి, ఏ విధంగా వీళ్ళు కూకున్నారు. ఇటు గేట్ కాడ పోలీసులు అడ్డంగానే ఉన్నారు వీళ్ళకి, మనం చూస్తున్నాం కదా. ఎండకి తట్టుకోలేక ఆ ఓణీలు అనేది తల మీద అందరి ఉన్నాయి.